ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈ మధ్య థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి మళ్ళీ ఫ్యాషన్ అవుతుంది కదా. ఒకప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ చాలా బాగా రన్ అయినాయి. మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత అనుకుంటాను మళ్ళీ ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అయితే నేను ఏం చేస్తుంటే నా దగ్గర కొన్ని సిల్క్ థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఈ యొక్క ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కూడా పాతవి ఉన్నాయి. అంతకుముందు ఈ యొక్క కలర్స్ కలర్స్ ఉన్నటువంటి బ్యాంగిల్స్ సింగిల్గా వేసుకునేది అనమాట. చాలా కలర్స్ అలా సింగిల్గా ఉన్నవి, సింగిల్గా అసలు నేను ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ వేసుకోవడం కూడా మానేసి చాలా ఇయర్స్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మొత్తం అన్ని గాజు బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. ఎందుకు ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది కదా. మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పాత గాజులు, తర్వాత పాత సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటిని అలానే వేస్ట్గా పాడేయడం ఎందుకు. తర్వాత నా దగ్గర కొన్ని కుందన్స్ కూడా ఉన్నాయి, వాటన్నింటిని వాడుతూ మనము థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకుంటే శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైనకైనా మ్యాచ్ అవుతాయి కదా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఎప్పటి ట్రెండ్ మనం అప్పుడు ఫాలో అవుతే బాగుంటుంది కదా. ఇవన్నీ వేస్ట్గా మనం పక్కన వాడేయకుండా వీటిని మళ్ళీ రీయూస్ చేస్తే బాగుంటుంది కదా అని ఒక ఆలోచన అయితే వచ్చిందనమాట. ఈ యొక్క సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు శారీస్కి బ్లౌజెస్కి వర్క్ చేసుకున్న థ్రెడ్స్ అయితే అనమాట అవి. తర్వాత ఈ యొక్క గ్లూస్ కూడా అప్పుడు వాడుకున్నవి. తర్వాత కుందన్స్ కూడా చాలా వరకు అంతకుముందు ఉన్న కుందన్స్ ఉన్నాయి, వాటిని వాడుతూ బ్యాంగిల్స్ అయితే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. అలా అనేసి అయితే మనం ఒక ఎగ్జామ్ ప్యాడ్ ఉంది కదా, దానికి ఒక ఫిఫ్టీ రౌండ్స్ అయితే సర్కిల్గా చుట్టుకున్నాను. చుట్టుకొని ఏదైనా ఒక ఎడ్జ్లో కట్ చేసుకొని ఆ యొక్క కట్ చేసిన ఎడ్జ్లో గ్లూ ఉంటుంది కదా, గ్లూ పెట్టేసి ఆ థ్రెడ్స్ అనేవి సపరేట్ అవ్వకుండా ఒకసారి అంటించుకొని తర్వాత మనము గాజు అయితే ఏంటంటే మనం రెగ్యులర్గా టూ ఫోర్ అనుకోని టూ సిక్స్ తీసుకొని మనం మేకింగ్ చేసుకోవాలి. ఎందుకంటే థ్రెడ్ చుట్టిన తర్వాత గాజు సైజ్ అయితే చిన్నగా అయిపోతుంది కదా, అందుకని ఒక సైజ్ అయితే నెంబర్ పెద్ద తీసుకొని చేసుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి, లేదంటే టైట్గా అవుతుంది. లేదు మనకు టైట్గా అయినా ఎక్కడ ఈజీగా ఎక్కుతుంది అనుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇదిగో నేను అలా అంత థ్రెడ్ చుట్టుకున్న తర్వాత నా దగ్గర ఉన్నటువంటి కుందన్స్తో ఈ విధంగానైతే నేను అరేంజ్ చేసుకున్నాను. ఏదైనా అరేంజ్మెంట్ అని కూడా ఇలానే చేయాలి అలానే చేయాలని ఏమీ లేదు. మనము ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్స్ని వాడుతూ చేయాలని డిసైడ్ అయిపోయాను కదా. పర్టికులర్ ఈ డిజైన్ అని అనుకున్నాను అనుకోండి, అప్పుడు దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ తెచ్చుకొని మనం మేక్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏంటి నేను ఫస్ట్ నేను ఇంట్లో రెగ్యులర్ వేర్ వాడుకోవడం కోసం చేస్తున్నాను, దానికోసం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది అవసరం లేదు అని అనుకున్నాను. ఎందుకంటే అంతకుముందు నేను చేసుకున్నటువంటి వర్క్ ఐటమ్స్ కొన్ని మిగిలినాయి అనమాట. అంతకుముందు బ్యాంగిల్ మేకింగ్ కూడా చేసుకున్నాను, దాంట్లో కొన్ని కుందన్స్ మిగిలినవి అవి. తర్వాత నేను బ్లౌజ్ వర్క్ చేసుకుంటాను, ఆ కుందన్స్ని వాడుకుంటూ ఈ విధంగా అయితే బ్యాంగిల్స్ మేకింగ్ చేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఇంక ఈ కుందన్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ కుందన్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా అనేసి మళ్ళీ మీషోలో అయితే కొన్ని కుందన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఈ యొక్క మేకింగ్ చేసేసుకున్న తర్వాత అప్పుడే కరెక్ట్గా వచ్చినాయి అనమాట అమె మీషో నుండి. వాటన్నింటిని ఎక్కడ పెట్టుకోవాలి, ఏ బాక్స్లో స్టోర్ చేసుకోవాలంటే సడన్గా గుర్తుకొచ్చింది నా దగ్గర అంతకుముందు పెళ్ళికి ముందు ఎప్పుడో నేను తీసుకున్నాను ఈ యొక్క వర్క్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్సు. యాక్చువల్గా అది మాకు పసుపు కుంకుమ కింద మన పసుబొట్టు ఇచ్చినప్పుడు ఇస్తారు కదా, అప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చారనమాట. పసుబొట్టు ఇచ్చినప్పుడు ఆ యొక్క బాక్స్ ఏంటి మనకి సెవెన్ ఏమో వస్తాయి ఆ యొక్క ప్లాస్టిక్ బాక్స్. దాన్ని మనం మల్టీపర్పస్ స్టోరేజ్గా వాడుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు దాంట్లో పసుపు కుంకుమ గంధము అక్షంతలు, తర్వాత వచ్చేసి వత్తులు, హారతి కర్పూరము, ఒకవేళ కావాలంటే కాయిన్స్ అలాంటివి వేసుకొని పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. లేదు వర్క్ ఐటమ్స్ కావాలంటే ఇలా వర్క్ ఐటమ్స్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు అనమాట.
అంతకుముందు పెళ్ళికి ముందు వర్క్ ఐటమ్సే పెట్టుకునేదాన్ని. తర్వాత టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి పసుపు కుంకుమ బాక్స్ కింద వాడుకున్నాను. తర్వాత ప్లాస్టిక్ వద్దు టెంపుల్కి అనేసి అది పక్కన పెట్టేసి వాటి ప్లేస్లో టెంపుల్కి అయితే పసుపు కుంకుమ గంధం కోసం చిన్న చిన్న కుంకుమ భరణీలు ఉన్నాయి, అవే తీసుకెళ్ళడం స్టార్ట్ చేశాను అనమాట. వాటిలో మళ్ళీ నేను కొత్త తీపిచ్చుకున్నాను చెప్పాను కదా మీషోలో, వాటినైతే ఇప్పుడు ఇక్కడ చూడండి కొన్ని ఐటమ్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు కొత్త ఇప్పుడు వచ్చాయని చెప్పాగా వాటిని అయితే ఈ విధంగా పెట్టేసుకొని బ్యాంగిల్ అయితే మేకింగ్ చేసుకున్నాను. సూపర్గా ఉంది. Next day same purple and white colour కాంబినేషన్తో శారీ కట్టుకున్నాను, వేసుకున్నా సూపర్గా ఉంది. అప్పుడు అనిపించింది ఏదైనా మన ఆలోచనను బట్టే దాని యొక్క మార్పు అయితే వస్తుంది అనిపించింది. శారీ బా శారీ మీద చాలా బాగుంది. తర్వాత కుందన్స్ అయితే అప్పుడే వచ్చాయి. తర్వాత అంతకుముందు పాతవి కూడా ఉన్నాయన్నమాట. పాత వాటిలో మిక్సింగ్ అయి ఉన్నాయి. అయితే అప్పుడు ఏం చేశానంటే అన్ని ఏ షేప్ది ఆ షేప్కి ఇలా ఒక బాక్స్ అయితే ఉంది కదా మనకి, ఇలాంటివి మనకి ఇప్పుడు కూడా వస్తున్నాయి మార్కెట్లో. ఇంకా దీనికంటే పెద్ద సైజ్ కూడా వస్తాయి. ఇలాంటి వాటిని బయట మనం కడప పైన వేసే ముగ్గుల కోసం కూడా వాడుకుంటూ ఉన్నారు. అయితే వీటిలో అన్ని కలర్స్ అనేవి షేప్స్ అనేవి సపరేట్ చేసి పెట్టేసుకొని మళ్ళీ మనకి మీషోలో వచ్చినవి కూడా అన్ని వాటి ప్యాకెట్స్లో వేసి పెట్టుకున్నాం. ఇలా ఒక బాక్స్లో మనము ఆర్గనైజర్గా ఉంచుకున్నాం అనుకోండి, మనం ఇలా వర్క్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీషోలో నుండి వచ్చినటువంటి ఈ యొక్క ఐటమ్స్ అయితే బాగున్నాయి. నాకు వన్ థర్టీ వన్ ఫార్టీ రూపీస్లో వచ్చినట్టున్నాయి. ఓకే, కానీ కొన్ని కొన్ని క్వాంటిటీ అయితే కొంచెం తక్కువ వచ్చాయి. హండ్రెడ్ అన్న దగ్గర నైంటీ అలా వచ్చాయి. కొన్ని కొన్ని కుందన్స్ టెన్ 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 తక్కువ వచ్చాయి. మొత్తం ఫైవ్ హండ్రెడ్ కుందన్స్ రావాల్సింది మనకి four fifty four fifty or four sixty వచ్చినట్టున్నాయి. వీటన్నిటిని అయితే ఇలా బాక్సెస్లో వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొన్ని బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, వాటి మేకింగ్ కోసం అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనము తెచ్చుకున్న ప్రతిదీ కొనుక్కొచ్చుకోవడమే కాకుండా వాటిని మనము కరెక్ట్గా ఆర్గనైజర్గా వాడుకుంటే పెట్టుకుంటే మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు అవి పాడవకుండా ఉంటాయి. ఈ కుందన్స్ అనేవి మనము నీట్గా పెట్టుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ వాడుకునేటప్పుడు పాడవకుండా ఉంటాయి. వాటికి ఉన్నటువంటి ఫ్రేమ్స్ ఊడిపోకుండా ఉంటాయి, వాటికి ఉన్న ఫినిషింగ్ పోకుండా ఉంటాయి. మనం ఏ వస్తువైనా డబ్బు పెట్టి కొనుక్కోవడం కాదు ఇంపార్టెంట్, దాన్ని జాగ్రత్త చేసుకోవడం అని నేనైతే అనుకుంటాను. ఏది వేస్ట్ చేయకూడదు, ప్రతి రూపాయి విలువైనది. ఈరోజు మన దగ్గర డబ్బు ఉంది కదా అని వేస్ట్ చేస్తే ఒక టైం వస్తే అది లేకపోతే చాలా కష్టమవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకొని ప్రతిదీ జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. బట్ క్యాప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక దాంట్లో ఒకటి మిక్స్ అవుతుందనే టెన్షన్ ఉండదు అనమాట. ఇంకోండి తీసుకొచ్చిన ప్యాకెట్స్ అన్నింటిని అలానే దేని ప్యాకెట్లలో దాంట్లో వేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి కొన్ని పాత ఉన్నాయన్నమాట, వేరే వేరే షేప్స్ ఏమంటే వాటిని సెట్ చేసేసుకొని ఈ విధంగానైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. నా బ్యాంగిల్స్ మేకింగ్ ఎలా అనిపించింది, తర్వాత నేను ఈ యొక్క వర్క్ ఐటమ్స్ ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఒక విషయాన్ని గుర్తుంచుకొని మనము ఏ వస్తువును వేస్ట్ చేయొద్దు, ఏ ఒక్క రూపాయిని కూడా వృధాగా ఖర్చు పెట్టకూడదు. వృధాగా ఖర్చు పెట్టిన ప్రతిదీ మనకి మన మన దాంట్లోకి వెళ్ళి లాస్ అయిపోయినట్టే.